హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. ఈ వీడియోలో baby walker review చెప్తాను. అలాగే అన్బాక్సింగ్, వాకర్ ఫిట్ చేసుకోవడం కూడా చూపించాను. వాకర్ ఫిట్ చేసుకున్నప్పుడు కొంచెం మేము స్ట్రగుల్స్ ఫేస్ చేసామన్నమాట, చిన్న చిన్నవే, కానీ మీకు అవి కూడా ప్రాబ్లం లేకుండా ఉండాలనేసి నేనైతే వీడియో షూట్ చేసి పెట్టాను. ఇంకా ప్రైస్ అయితే నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. ఆన్లైన్లో పెట్టే ముందు ఒకసారి స్టోర్ విజిట్ చేసి ప్రోడక్ట్ చెక్ చేసుకుందామని వెళ్ళాను, చాలా కాస్ట్ ఉంది అనేసి. సో కింద చాలామంది అడిగారు, మీరు ఏది బుక్ చేసుకున్నారు, ప్రైస్ ఎంత అనేసి. సో ఇదైతే నాకు 1596 రూపీస్ పడిందండి ఆన్లైన్లో. కానీ నేను స్టోర్ విజిట్ చేసినప్పుడు 5000 ఉండే, కానీ డిఫరెంట్ కంపెనీ అది. నేను బుక్ చేసుకున్నది అయితే ఇప్పుడు లవ్ ల్యాప్ అండి. క్వాలిటీ చాలా బాగుంది, ఈజీ యూజ్ చేయొచ్చు. ఇంక ఇట్లా మనకి ఓపెన్ చేయగానే వాకర్ ఇలా ఉంది కదా, 3 లెగ్స్ ఉన్నాయి దీనికి. ఇట్లా బటన్స్ ఇట్లా ప్రెస్ చేస్తే అది డౌన్ అయిపోతుంది అనమాట. దీనివల్ల యూజ్ ఏంటంటే మనం ఈజీగా క్యారీ చేయొచ్చు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి, అండ్ స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదు. ఇంకొకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇప్పుడు మనకి టాయ్ బార్ ఇచ్చారు దీనికి. టాయ్ బార్ రిమూవబుల్ అనమాట. ఇప్పుడు మీకు ఆ స్పేస్ పైన ఫుడ్ కూడా తినిపించచ్చు. మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఇప్పుడు చూపిస్తాను, వీడియో కంప్లీట్గా చూడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఎవరైనా వాకర్ కొనుక్కోవాలి అనుకుంటుంటే ఇట్లా 2 బ్యాగ్స్ లాగా ఇచ్చారు. ఒక దానిలో ఏమో వీల్స్ ఇచ్చారు, ఇంకొక బ్యాగ్లో బేబీ సీటర్, అలాగే ఇట్లా టాయ్ బార్, టాయ్స్ విడివిడిగా ఇచ్చారు. మనం ఫిక్స్ చేసుకోవాలి. అవన్నీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నేను ఇందాక చెప్పాను కదా ఇట్లా ఫుడ్ కూడా పెట్టుకోవచ్చు అనేసి, ఆ టాయ్ బార్ది రిమూవ్ చేసేయచ్చండి. దానిపైన మనం ఇట్లా వెజిటబుల్స్ ఏమన్నా వేసి కూడా పిల్లలకి పెట్టవచ్చు, లేదంటే వేరే టాయ్స్ ఏమన్నా వేసినా కూడా వాళ్ళు ఆడుతూ ఉంటారు దాని మీద వేసుకొని. నాకైతే చాలా నచ్చింది ఈ ఆప్షన్ అయితే. ఇప్పుడు మనం దీనికి వాకర్ ఒకటి బుక్ చేసుకొని మళ్ళీ ఫుడ్ తినిపించడానికి హై చైర్ బుక్ చేసుకోవచ్చు. మనీ అటు ఇటు చేసుకొని అయినా అదేం ప్రాబ్లం కాదు, కానీ అనవసరమే కదా, కొన్ని డేస్ వరకే కదా, మనం ఎక్కువ రోజులు ఏం యూజ్ చేయము ఇవన్నీ. స్పేస్ కూడా తక్కువ ఉంటే ఇంట్లో అప్పుడు ఇవన్నీ పెట్టుకోవడానికి కూడా ప్రాబ్లం అవుతుంది. అట్లా ప్రాబ్లం లేకుండా ఇది తీసుకుంటే చాలా బెటర్ అని నాకు అనిపించింది. మా వాడు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాడు దీనిపైన. మ్యూజిక్ కూడా వస్తుంది దీనిలో. అవన్నీ మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ సీట్ నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, మేము స్ట్రగుల్స్ కొంచెం ఫేస్ చేసాము. ఇది స్ట్రగుల్స్ అంటే అది కొంచెం ఇబ్బంది అనిపించింది మాకు ఫిక్స్ చేసినప్పుడు. అది ఇదే అనమాట. ఏంటంటే సీట్ ఫిక్స్ చేసినప్పుడు మేము మధ్యలో ఇట్లా మనకి స్క్రూలు కనిపిస్తున్నాయి కదా సీట్ వెనకాల, వాటిల్ని ఈ వాకర్ పైన ఉన్న హోల్స్లోకి ప్లేస్ చేయాలి.
మేమేం చేసామంటే కార్నర్స్ వదిలేసి ఫస్ట్ మధ్యలోవి పెట్టేసి తర్వాత కార్నర్స్ పెట్టేయొచ్చులే అన్నట్టు మధ్యలో పెట్టేసాము. తర్వాత కార్నర్స్కి అసలు అది లాగుతున్నా రావట్లేదు. అదేం లాజిక్ నాకు అర్థమే కాలేదు. స్పేస్ సరిపోలేదన్నమాట దానికి. సో తర్వాత మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ ఆర్డర్ వైజ్ ఇట్లా ఫిక్స్ చేస్తూ వచ్చాము కార్నర్స్, తర్వాత మధ్యలోవి ఫస్ట్ నుంచి. సో మీరు కూడా ఇట్లా చేశారంటే ఇబ్బంది అవుతుంది, కొంచెం టైం పట్టింది. అండ్ ఇవేంటంటే తొందరగా ప్లేస్ అవ్వట్లేదు అనమాట. ఆ క్లాత్ కదా అది సీట్ది చినిగిపోతుందేమో అనిపించింది నాకు కూడా అంత గట్టిగా ప్రెస్ చేస్తే. అట్లా ఏం అవ్వదు, కొంచెం గట్టిగానే ఆ స్ట్రెంత్ అంతా యూజ్ చేసి మరీ పుష్ చేయాలి అందులోకి, అప్పుడే అది ప్లేస్ అవుతుంది. స్క్రూ లాగా ఉంటుంది కానీ తిప్పడం అవంతా ఏం లేదు, జస్ట్ పుష్ చేయడమే అందులోకి. చూడండి ఇట్లా. సో మేము ఫస్ట్ అయితే మధ్యలో చేసాము, మళ్ళీ ఇవి అందులోకి సరిపోలేదన్నమాట కార్నర్స్ వాటికి. సో తీసేసి మళ్ళీ ఫిక్స్ చేస్తున్నాము. మీకు ఇప్పుడు చూపించాను కదా, అలా కార్నర్స్లో అటు ఇటు ఉంటాయి. ఫస్ట్ వాటిల్లోకి ప్లేస్ చేసుకొని then మధ్యలో అంతా ఆర్డర్ వైజ్ చేసుకొని అప్పుడు ఈజీగా అవుతుంది, కరెక్ట్గా అవుతుంది. కొంచెం హార్డ్గానే పుష్ చేయాలండి, అప్పుడే ప్లేస్ అవుతుంది. చూడండి అట్లా సింపుల్గా అయితే అవ్వదు, కొంచెం గట్టిగానే ప్రెస్ చేయాలి. అవి చినిగిపోవడం అట్లయితే ఏం ఉండదు, క్వాలిటీ అయితే బాగుంది. ఇంక ఇదే <laughs> మాకైతే దీనికి కొంచెం టైమే పట్టిందండి, అందుకనే మీకు మరీ మరీ చెప్తున్నాను దీని గురించి అయితే. చూడండి ఇలా సీట్ అయితే ఫిక్స్ చేసుకోవాలి. అసలు బాగా స్ట్రాంగ్గా ఉంది అవంతా వేసిన తర్వాత. ఇంకా మా వాడిని వేసాము, మేము యూజ్ చేస్తూ కూడా ఇది 15 డేస్ అవుతుంది, ప్రాబ్లం ఏం లేదండి, బాగా స్ట్రాంగ్గానే ఉంది. ఇంకా ఇంకొక సైడ్ ఉంటుంది కదా సీట్కి, దానికి ఇట్లా స్క్రూ లాగా ఇచ్చారు, నట్స్ ఉంటాయి కదా అది, దాన్ని రిమూవ్ చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ కూడా హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, బేబీ హైట్. ఇది యాక్చువల్లీ 9 months plus వాళ్ళకి పిల్లలకి. మా వాడు 8th మంత్లో ఉన్నప్పుడే మేము తీసేసుకున్నాము, అయినా హైట్ అయితే సరిపోయిందండి. ఇప్పుడు వాడికి 9th month running. కొంచెం ఇది వాకర్ హైట్ అలాగే సీట్ హైట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మేము ఫస్ట్ అయితే చాలా కింద దానికి వేసేసాము. అట్లా వేస్తే ఏంటంటే వాడికి ఈజీగా ఉంటుంది హైట్ అనుకున్నాం, కానీ వాడు కూర్చుండిపోతున్నాడు అనమాట, నిలబడట్లేదు, హ్యాపీగా దానిలో కూర్చుంటున్నాడు నడవకుండా. సో అందుకనేసి మళ్ళీ ఇట్లా ఫస్ట్ దానికి వేసుకున్నాం. ఇది ఫిక్స్ చేసినప్పుడైతే ఫస్ట్ దానికే వేసాంలేండి. దాని తర్వాత మేము ఊరికి వచ్చాం కదా, అప్పుడు మళ్ళీ లాస్ట్ దానికి వేస్తే అప్పుడు వాడు కొంచెం నిలబడుతున్నాడు, వెనక్కి వెనక్కి వెళ్తాడు, ముందుకు రావడం ఇంకా రావట్లేదండి ఇప్పటికి కూడాను.
సో అందుకే మీకు చెప్తున్నా, ఇట్లా లాస్ట్ దానికి వేస్తే ఏంటంటే మనకి హైట్ సరిపోతుంది అనుకుంటాం, కానీ వాళ్ళు ఏంటంటే కూర్చుండిపోతారు. సో అది ఒకసారి చెక్ చేసుకోండి, అట్లా ఏమన్నా ఉంటే మీరు కూడా కొంచెం టైట్గానే వేయండి, వాళ్ళకు నిలబడే అంత ఇదిగా ఉండేటట్టు. అండ్ ఇంత ఎడ్జ్కి వేస్తే ఏంటంటే వాళ్ళకి కూర్చోవడానికి కూడా కంఫర్ట్ ఉండదు. సీట్ చాలా చిన్నగా వస్తుంది కదా అది సీటుది, ఇంకా అక్కడ వచ్చే వరకు వాళ్ళకి అంత డిస్కంఫర్ట్ అయిపోయి ఏడుస్తారనమాట తొందరగా. సో అందుకనేసి మళ్ళీ మేము టైట్ చేసేసాము ఆ సీట్ని. ఇప్పుడు ఇది ఫిక్స్ చేసినప్పుడు అయితే ఇలాగే వేసాము, అందుకే మీకు చెప్తున్నాను. తర్వాత ఊరికి వెళ్ళిన తర్వాత మేము అది చేంజ్ చేసాము, టైట్గా చేసి. ఫస్ట్ పైన ఉంది కదా దానికి వేసాము. ఇప్పుడైతే కింద నుంచి సెకండ్ దానికి వేసాము. అలా కాకుండా పైన నుంచి ఫస్ట్ దానికి వేసాము. అప్పుడే వాడు కొంచెం ఇబ్బంది లేకుండా దానిలో కాసేపు ఉంటున్నాడు. ఇంకా సీట్ అంతా సెట్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడేమో వీల్స్ అండి, దీనికి 6 వీల్స్ వచ్చాయి. 6 హోల్స్ ఉన్నాయి వీల్స్కి. ఇవంతా ఇట్లా స్క్రూల్ లాగా తిప్పడం ఏం లేదండి, జస్ట్ ఇట్లా ఆ వీల్ది ఒక సైడ్ది ఇట్లా పెట్టేసి జస్ట్ పుష్ చేయడమే అంతే, తిప్పడం అదంతా ఏం లేదు. మేము తిప్పాలేమో అని ఫస్ట్ ఒకసారి ట్రై చేసాం కానీ అలా రాలేదు. సో then మళ్ళీ మాన్యువల్లో చెక్ చేసుకొని మా ఆయన సెట్ చేశారు అది. అలా వీల్స్ తీసుకొని వాటిల్లోకి జస్ట్ ప్రెస్ చేయడమే అంతే, వీల్ సెట్ అయిపోతుంది, ఈజీగా రిమూవ్ కూడా చేసుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే కొన్ని వాకర్స్ వెయిట్ తక్కువ ఉండి పిల్లలు బాగా స్పీడ్గా వెళ్ళినప్పుడు ఇట్లా వాళ్ళు రోల్ అయిపోతూ ఉంటారు కదా, కొన్ని షార్ట్స్ కూడా నేను చూసాను. ఇదైతే కొంచెం వెయిట్ ఉందండి, అట్లా అయ్యేదానికి ఛాన్స్ కూడా లేదనుకుంటున్నాను. మరి కొంచెం వెయిట్ బాగుంది అండ్ 6 వీల్స్ వచ్చాయి కదా, బ్యాలెన్స్ చేస్తుంది ఇది. ఇప్పటి వరకు అయితే మాకు అట్లాంటి ప్రాబ్లం ఏం రాలేదు, బాగుంది క్వాలిటీ అయితే చాలా నచ్చింది నాకు, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇంక ఇదైతే టాయ్ బార్, ఇది ఈజీగా తీసేసుకోవచ్చు, రిమూవ్ చేసేయచ్చు, అలాగే పెట్టేయచ్చు. చూడండి జస్ట్ ఇలా తీస్తే వచ్చేస్తుంది, అంత హార్డ్గా కూడా లేదు ఫిక్స్ చేయడానికి. వెనుక బ్యాటరీస్ ఇచ్చారు, మ్యూజిక్ వస్తుందని చెప్పాను కదా, సో మనమే బ్యాటరీస్ వేసుకోవాలి, వాళ్ళైతే ఏమి ఇవ్వరండి, మనమే అందులోకి బ్యాటరీస్ వేసుకోవాలి. ఇంక ఈ బటన్స్ కనిపిస్తున్నాయి కదా, బ్లూ, రెడ్, ఆరెంజ్, వాటిని ప్రెస్ చేస్తే ఇంక మనకి మ్యూజిక్ వస్తుంది. చాలా ఈజీగా మనము దీన్ని ఫిట్ చేసుకోవచ్చు. ఇంక ఇటు సైడ్ ఒకటి మనము తీస్తున్నాం కదా, రిమూవ్ చేయడానికి యూస్ చేస్తున్నాం కదా, అది ఏమి రిమూవ్ చేయడానికి అట్లా ఏం లేదు, అది జస్ట్ రింగ్స్ లాగా ఇచ్చాడు. దాంతో కూడా మా వాడు బాగా ఆడతాడు అనమాట. కలర్స్ కలర్స్ ఉన్నాయి కదా, అవి ఇట్లా చేసినప్పుడు కొంచెం సౌండ్ వస్తూ ఉంటది, ఒకటికి ఒకటికి తగిలి దీనికి. సో అది కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నాడు వాడు.
సో ఇంకా మిగిలినవి 2 టాయ్స్ అండి. ఇది ఒకటి ఇచ్చాడు క్యాట్, వెనుక ఫ్యాన్ లాగా ఉంది కదా, అది ఎందుకో మాదైతే వెళ్ళిపోయిందండి. అది ఎలా పోయిందో కూడా నాకు అర్థం కాలేదు. ఫిట్ చేసినప్పుడు అయితే చేసాం కదా, ఇది రిమూవ్ అయిపోయింది. మళ్ళీ ఎంత ఫిక్స్ చేస్తున్నా రావట్లేదు, అది ఎందుకో తెలియలేదు నాకు. దానికి స్క్రూ కూడా ఉంది వెనుక, దాన్ని ఫిక్స్ చేయడానికి అసలు ఆప్షనే లేకుండా ఉంది. అది ఎలా పోయిందో మరి లూజ్ అయిపోయిందో ఏంటో, ఎవరో బాగా బలవంతంగా లాగినట్టున్నారు ఇంట్లో, అందుకే పోయింది. ఇంక ఇవి 2 ఇచ్చారు కదండి, అవైతే అట్లా జస్ట్ లోపల హోల్స్ ఉంటాయి. ఈ బొమ్మలకేమో పిన్స్ లాగా ఉంటాయండి. ఆ హోల్స్లో ఆ పిన్స్ పెట్టేసి కొంచెం ప్రెస్ చేసామంటే సెట్ అయిపోతాయి. ఇంక ఈ టాయ్ ఉంది కదా, అది పిల్లల వైపు అయినా ఫేస్ చేసి ఫిక్స్ చేసుకోవచ్చు, మన వైపు అయినా ఫేస్ చేసి ఫిక్స్ చేసుకోవచ్చు. జస్ట్ ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ పిన్స్ ఉన్నాయి కదా, ఆ పిన్స్ నా హోల్లో పెట్టి జస్ట్ ఇట్లా పుష్ చేయాలి అంతే వాటిల్లోకి, ఇంక ఈజీగా ఫిట్ అయిపోతుంది. ఆ ఫ్యాన్ ఉన్న సైడు అటు సైడ్ అయినా తిప్పొచ్చు, ఇటు సైడ్ అయినా తిప్పొచ్చు. స్పీడ్గా వెళ్తే కొంచెం తిరుగుతుంది. చెప్పాను కదా, అది మరి ఊడిపోయింది ఎందుకో ఏంటో తెలియదు మరి. ఇంకా బటన్స్ ఉన్నాయి చెప్పాను కదా, అవి ఇట్లా ప్రెస్ చేస్తేనే మ్యూజిక్ వస్తుంది. వెనకాల బ్యాటరీస్ ఇచ్చారు కదా, ఆ బ్యాటరీస్ వేస్తే ఆ బటన్స్ వేయంగానే మ్యూజిక్ వస్తుంది అనమాట. వీడు ఇంకా ఫిక్స్ చేస్తున్నాము, అప్పుడే దాన్ని వచ్చి ఆడదామని చూస్తున్నాడు అనమాట. ఇంకా ఫిక్స్ చేయడం అయితే అయిపోయిందండి. హైట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఒకటి సీట్ నుంచి చేసుకోవచ్చు, ఇంకొకటి ఇక్కడ లెగ్స్ ఉన్నాయి కదా, 3 లెగ్స్, వాటిలోకి ఇట్లా 3 ఇచ్చారండి, 3 స్టేజెస్ లాగా. పైనకేస్తే ఏంటంటే బాగా షార్ట్ అయిపోతుంది, మధ్యలోది కొంచెం, లాస్ట్ దానికి ఇంకొంచెం హైట్ వస్తుంది. ఇట్లా హైట్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి ఈజీగా. మేమైతే ఫస్ట్ దానికే వేసాము, చెప్పాను కదా మా వాడు ఇంకా 8th మంతే అనేసి. సో హైట్ ఏజ్ని బట్టి చేసుకోవచ్చు, ఎన్ని మంత్స్ ఏంటి అనేసి. సో జస్ట్ ఇట్లా రిమూవ్ చేసేసినా కూడా బటన్ ప్రెస్ చేయగానే అది లోపలికి వెళ్తుంది. మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్లో పెట్టేసుకోవడము. ఇంతే అండి ఫిక్స్ చేసుకోవడము. మీకు ప్రైస్ డీటెయిల్స్ కూడా ఇచ్చాను కదా, 1596 రూపీస్ పడింది మాకు. మీకు ఈ వీడియో హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. హెల్ప్ అయింది అనుకుంటే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ఇంకెవరికైనా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.